అనన్య పెట్టిన పొగ వల్ల ఇంట్లో అందరూ కూడా బయటకు వస్తారు. ఇకప్పుడు ఆనంద శరణ్య గురించి కంగారు పడిపోతూ లోపలికి పరిగెత్తుతూ ఉంటుంది. ఇదేంటి అమ్మ లోపలికి ఎందుకు వెళ్తుంది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో అనన్య శరణ్య లోపలే ఉంది మరిది గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, శరణ్య లోపలే ఉందా? అంటే రాత్రి నేను చూసింది నిజంగా శరణ్యనేనా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును మరిది గారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు చూసింది శరణ్యనే, కావాలంటే చూడండి. ఇంకా సేపట్లో అత్తయ్య గారు శరణ్యను తీసుకుని కిందకు వస్తారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆనంద శరణ్య దగ్గరికి వచ్చి అమ్మ శరణ్య రామ్మ వెళ్దామని చెప్పి అంటూ ఉంటే, వద్దత్తయ్య గారు, ఇప్పుడు నేను కనుక బయటకు వస్తే అందరి ముందు మీరు తలదించుకోవాల్సి వస్తుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక్కడే ఉంటే నీ ప్రాణాలు పోతాయమ్మా అని చెప్పి ఆనంద శరణ్య చేయి పట్టుకొని బయటకు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక బయటకు వచ్చినప్పుడు మాత్రం ఆనంద ఒక్కతే వస్తుంది. వెనకాల శరణ్య రాకపోవడంతో అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మొత్తానికి ఆనంద ఎంతో తెలివిగా అనన్యను మరొకసారి ఇంట్లో వాళ్ళందరి ముందు పిచ్చిదాన్ని చేస్తుంది. శరణ్యని ఎంతో తెలివిగా దాచిపెడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.